ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. జెడ్పీ చైర్మన్ పీఠం కైవసం చేసుకునేందుకు అధికార తెలుగుదేశం ప్రయత్నాలు చేస్తుండగా ప్రతిపక్ష వైసీపీ పార్టీ అంతే తీవ్రంగా స్పందిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సునామీలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయినా ఉమ్మడి పశ్చిమ జిల్లాలో వైసీపీ గట్టి కౌంటర్ ఇచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాలు హాట్ టాపిక్ గా మారాయి. అయితే పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ వైసీపీ పార్టీల నేతలు పోటాపోటీగా అమలు చేస్తున్న వ్యూహాలతో పొలిటికల్ హీట్ పీక్స్ కు చేరుకుంటోంది.
గత సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల కూటమి భారీ విజయంతో మంచి ఊపి మీద ఉన్నాయి. ఎన్నికల్లో వైసీపీని చావు దెబ్బ కొట్టిన టీడీపీ కూటమి అదే ఊపుని కొనసాగించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ పార్టీ నుంచి ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలవకుండా కూటమి క్లీన్ స్వీప్ చేసి వైసీపీని జిల్లాలో కోలుకోలేని దెబ్బ కొట్టిన ఊపుని కంటిన్యూ చేసే క్రమంలో జడ్పీ చైర్మన్ గిరిపై కన్ను వేసింది. అసలే వైసీపీ అగ్రనాయకుల తీరుతో అసంతృప్తితో రగిలిపోతున్న జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ కూటమి తలుపు తట్టారు. చంద్రబాబు సమక్షంలో జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిక చకచకా జరిగిపోయింది. ఎన్నికల తర్వాత సైలెంట్ గా ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలో జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ వ్యవహారం కుదిపేసింది. వైసీపీకి రాజీనామా చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ సందర్భంగా వైసీపీ పునాదులను కుక్కటివేళ్లతో పెకిలిస్తామంటూ టీడీపీ నేతలు ప్రకటనలు చేశారు. జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ బాటలో మిగిలిన జడ్పీటీసీలందరూ కూడా టీడీపీలోకి జాయిన్ అవుతారని అనుకున్నారు. అయితే రోజులు గడుస్తున్నా అలాంటి పరిస్థితి కనిపించలేదు. తాజాగా సీన్ రివర్స్ తో కూటమికి షాక్ తగిలినట్లు అయింది. జడ్పీ పీట నిలబెట్టుకునే విషయంలో గంటా పద్మశ్రీకి సవాళ్లు ఎదురవుతున్నాయి. వైసీపీ నుంచి గెలిచి జడ్పీ చైర్మన్ పదవిలో ఉన్న గంటా పద్మశ్రీ టీడీపీలో చేరడంతో అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తూ వైసీపీ పార్టీ నాయకులు పావులు కదుపుతున్నారు. ఇటీవల జడ్పీ వైస్ చైర్మన్ విజయబాబు ఆధ్వర్యంలో పలువురు వైసీపీ జడ్పీటీసీలు జడ్పీ సీఈఓకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. బల నిరూపణ చేసుకునేందుకు అవిశ్వాస తీర్మానం పెట్టాలని వైసీపీ డిమాండ్ చేయడం టీడీపీ కూటమికి చెమటలు పట్టిస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్తులో మొత్తం 48 మంది జడ్పీటీసీలు ఉండగా వీరిలో 32 మంది వైసీపీ సభ్యులు జడ్పీ చైర్మన్ గా గంట పద్మశ్రీకి వ్యతిరేకంగా సంతకాలతో సీఈఓకు ఫిర్యాదు చేశారు. గంట పద్మశ్రీపై వేటు వేసి కొత్త చైర్మన్ ఎంపిక జరపాలని వైసీపీ గట్టిగా డిమాండ్ చేస్తోంది. వైసీపీ సభ్యులు రాజీకి వెళ్లకుండా భీష్మించి కూర్చోవడంతో ఇప్పుడు జడ్పీ పీఠంపై సందిగ్ధం ఏర్పడింది. గంట పద్మశ్రీతో పాటు మరికొంతమంది జడ్పీటీసీలు టీడీపీలో జాయిన్ కావడానికి సిద్ధమని చెబుతున్నా మెజారిటీ సభ్యులు ముందుకు రావడం లేదు. దీంతో వైసీపీకి మరింత బలం చేకూరింది. సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తుడిచిపెట్టుకుపోయిన వైసీపీ పార్టీ స్థానిక సంస్థల్లోపు పూర్తిగా కనుమరుగు అవుతుందనుకుంటే సీన్ రివర్స్ అయింది. ఇదే ఇప్పుడు రాజకీయ చర్చకు దారితీసింది. రసవత్తరంగా మారిన జడ్పీ పీఠం వ్యవహారం ఎలాంటి మలుపులు తిరుగుతుందో అంతు చిక్కని పరిస్థితి నెలకొంది. మరోవైపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ముఖ్య నేతలంతా వైసీపీకి రాజీనామాలు చేస్తూ పార్టీ మారిపోతున్నారు. అలాంటి సమయంలో జడ్పీ పీఠం కోసం వైసీపీ జడ్పీటీసీలు గట్టిగా పట్టు బిగిస్తున్నారు. సామ దాన భేద దండోపాయాలన్నీ తమపై ప్రయోగిస్తున్న చలించని పరిస్థితి కనిపిస్తోంది. వైసీపీ జడ్పీటీసీల తీరు టీడీపీ కూటమికి మింగుడు పడని పరిస్థితి కనిపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి తేరుకున్న వైసీపీ హైకమాండ్ పశ్చిమ గోదావరి జడ్పీటీసీ సభ్యులు చేజారిపోకుండా స్పెషల్ ఫోకస్ చేస్తున్నారని టాక్ మొదలైంది. పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ పీఠాన్ని వైసీపీ నిలబెట్టుకుంటుందా, లేదా అధికార కూటమికి ఎదురొడ్డి నిలిచిన జడ్పీటీసీలు ఇదే ఊపు కొనసాగిస్తారా, లేక అధికారానికి దాసోహమై వైసీపీకి షాకిస్తారా? తెలుగుదేశం గూటికి చేరే అవకాశం లేకపోతే జనసేన, బీజేపీలు ఉండనే ఉన్నాయి. మరి ఆ పార్టీలోనైనా చేరుతారా? ఉమ్మడి జిల్లాలో ఎక్కడ చూసినా ఇదే విషయంపై చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఉంది. దీంతో జెడ్పీ అధికారులు కూడా అవిశ్వాస తీర్మానంపై బల నిరూపణకు కోడ్ అడ్డంకిగా ఉందని చెబుతున్నారు. ఎన్నికల కోడ్ ఉన్న ఈ సమయంలో ఎలాంటి సభ కానీ చివరకు జెడ్పీ స్థాయి సంఘం సమావేశం లాంటి చిన్న చితక సమావేశాలు కూడా నిర్వహించే వీలు లేదు. జెడ్పీ పీఠం చిక్కుముడి వీడాలి అంటే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోవాలి. అంతవరకు జెడ్పీ పీఠం విషయంలో ఉత్కంఠ కొనసాగే పరిస్థితి కనిపిస్తోంది. పశ్చిమ గోదావరి జెడ్పీ చైర్మన్ గిరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు లింక్ కనిపిస్తోంది. ఎన్నికల ఫలితాన్ని బట్టి జెడ్పీ పీఠం విషయంలో తుది నిర్ణయం తీసుకుందామనే దిశలో రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తున్నట్లు టాక్. ఇంతకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది? ఫలితాలు ఎలా ఉండే అవకాశం ఉంది? ఎవరు గెలిస్తే ఎలా ఉంటుంది? జెడ్పీ చైర్మన్ గిరి టీడీపీ కైవసం చేసుకుంటుందా లేక వైసీపీ నిలబెట్టుకుంటుందా తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.